ఉమ్.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను సంవత్సరం నిల్వ ఉండే టమాటా ఒరుగుల పచ్చడి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. పక్కా కొలతలతో మీకు వివరిస్తూ చూపిస్తానండి. ఇక వాటికి కావాల్సిన పదార్థాలు 2 కేజీల టమాటాలని తీసుకున్నాను. అలా నిలువుగా కోసుకున్నాను అనమాట టమాటా ముక్కల్ని. చేసే విధానాన్ని మీకు వివరిస్తూ చూపిస్తున్నాను. చూసారు కదా, కేజీ టమాటాలకి పావు కేజీ సాల్ట్ అనమాట. నేను గ్రైండర్తో పని లేకుండానే సింపుల్గా సంవత్సరం ఉండేలా ఇంట్లోనే చూపిస్తానండి. హాఫ్ కేజీ తీసుకుంటున్నాను అనమాట. 2 కేజీలకి హాఫ్ కేజీ సరిపోతుంది. కేజీకి పావు కేజీ పక్కా కొలత అనమాట. ఇక చూసారు కదండి, కొద్దిగా వేసుకుంటాను, ఇక సరిపోతుంది. అలా ప్రెస్ చేసుకోవాలి ఆ సాల్ట్ ముక్కలకి తగిలేలా. అలా ముక్కలకి తగిలినప్పుడు వాటిలో ఉండే రసం మొత్తం ఆ బౌల్లో దిగుతుందండి. అప్పుడు మనకి తొందరగా ఎండిపోతాయన్నమాట. ప్రాసెస్ కూడా తొందరగా అయిపోతుంది. పచ్చడి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నేను సింపుల్గా పచ్చళ్ళు పెట్టరాని వారికి కూడా సింపుల్గా చూపిస్తున్నానండి చేసే విధానాన్ని. అలా ప్రెస్ చేసుకున్నారంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క టమాటా కొంచెం గట్టిగా ఉంటుంది కదండి. అలా ప్రెస్ చేసినప్పుడు వాటిలో ఉండే వాటర్ మొత్తం ఆ బౌల్లో దిగుతుందన్నమాట. అలా ప్రెస్ చేసుకుంటూ మొత్తం ముక్కల్ని వాటర్ దిగేలా మనం చూసుకోవాలి. ఇక మనం లాస్ట్లో పచ్చళ్ళలో సాల్ట్ వేయనవసరం లేదండి. అందుకే మీకు పక్కా కొలతలతో చూపిస్తున్నాను నేను. ఇలా చేసుకున్నారంటే మీరు గ్రైండర్ల దగ్గరికి పోయే పని కూడా అవసరం లేదనమాట. కొంచెం లెంతీగా ఉంటుంది కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక అలా ప్రెస్ చేసుకున్న టమాటాలను ఒక జాడీలో వేసుకోవాలి. అలా 3 రోజులు ఊరపెట్టాలి. మొత్తం ప్రెస్ అయ్యేలా చూసుకుంటున్నానండి నేను. ఇప్పుడు అలా జాడీలో 3 రోజులు ఊరనివ్వడానికి వేసుకుంటున్నాను అనమాట. చూసారు కదా, చాలా సింపుల్గా అయిపోతుందండి. ఎంత టేస్టీగా ఉంటుందో మీరే ఇలా ట్రై చేసి చూస్తే మీకు తెలుస్తుందన్నమాట.
ఇక మొత్తంగా అలా మొత్తంగా వేసుకోవాలి. ఆ టమాటా రసాన్ని కూడా మనం అదే జాడీలో వేసుకుందామండి. ఇంకా చూసారు కదా, మీకు చూపిస్తూ ఉంటాను. ఆ రసాన్ని కూడా మనం అదే జాడీలో వేసి ఊరపెట్టుకుందామన్నమాట. అలా సాల్ట్తో మనం సమాన కొలత వేసినప్పుడు టమాటాలు తొందరగా మెత్తబడి నాని తొందరగా ఎండుతాయన్నమాట. ఇక వాటిని ప్లేట్ పెట్టేసుకొని ఒక క్లాత్ కట్టేసుకోవాలండి. ఎందుకంటే టమాటాలని చెమ్మ పడకూడదనమాట వాటిలో. ఇక 3 రోజుల తర్వాత మీకు చూపిస్తాను. ఇక చూడండి, ఇక 3 రోజులు అయిపోయింది. ఎలా ఊరాయో టమాటా రసం చూడండి. మనం సాల్ట్ వేసేసి నానబెట్టేసుకున్నాం కదా, అలా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ ఆ రసం ఉండకుండా మొత్తంగా ఆ 2 కేజీల టమాటాలని మొత్తంగా ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను. అలా మొత్తంగా తీసుకున్నానండి. ఇక చూసారు కదా, అలా ప్రెస్ చేసి తీసుకున్నాను. ఎందుకంటే రసం ఉండడం వల్ల మనం ఎండలో నానబెట్టాలి కదండి 3 రోజులు, తొందరగా ఎండవన్నమాట. ఇక చింతపండు కొలతను చూపిస్తాను మీకు. చింతపండుని పీసు కానీ రెబ్బలు కానీ ఏమీ లేకుండా, గింజలు లేకుండా నీట్గా చేసుకున్నాను. ఇక ఇదే టమాటా రసంలో కేజీకి 200 గ్రాముల చింతపండు కొలత సరిపోతుందండి. ఇక కేజీకి 200 గ్రాముల చొప్పున 400 గ్రాముల చింతపండుని నేను నీట్గా చేసి కొలత ప్రకారంగా వేసుకుంటున్నాను. సంవత్సరం నిల్వ ఉండే పచ్చడి కాబట్టి మనం పక్కా కొలతలతో పెట్టుకుంటే పచ్చడి ఎక్కడ కూడా చెదరకుండా టేస్ట్ కూడా మారదండి. ఇక అదే చింతపండులో మనం టమాటా ముక్కలు 3 రోజులు ఎండుతాయి కదా, అలా ఎండే వరకు ఈ చింతపండుని ఆ టమాటా గుజ్జులోనే నాననిద్దామండి. ఇక ఎండలో పెట్టుకుంటాను, మీకు చూపిస్తాను. ఒక కాటన్ శారీలో అలా పల్చగా ఎండలో పెట్టుకోవాలండి. 3 రోజులు ఎండాలన్నమాట. ఎలా అంటే కొంచెం గలగలగా ఎండాలి. అలా ఎండడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇక 3 రోజులు అయిందనమాట. అలా ప్రెస్ చేసినప్పుడు లైట్గా నలిగిపోతున్నాయి కదా, మీకు కనిపిస్తున్నాయి కదా. ఇక నేను గ్రైండర్తో పని లేకుండా చూపిస్తానన్నా కదండి. ఇక వీటిని మిక్సీలో వేసుకొని కచాపచాగా చేసుకోవాలి. ఇక కచాపచాగా చేసుకున్నాను. మీకు వాటిని పక్కా కొలతలతో చూపిస్తానండి. ఇక 3 రోజుల నానిన చింతపండుని ఇక కచాపచాగా చేసుకున్నాను టమాటా ముక్కలని. పావు కేజీ ఎల్లిపాయ పేస్టు పక్కా కొలతలండి, ఇలా చేసుకోండి. ఇక జీలకర్ర, మెంతులు, ఆవాలు కలిపిన పిండి కూడా తీసుకున్నాను. ఇలా చింతపండుని ప్రెస్ చేసుకొని మనం మిక్సీలో పట్టుకోవాలండి, గ్రైండర్తో అవసరం కూడా ఉండదు. ఇక నేను కారం కూడా ఇలా మిక్సీలో వేసుకోనండి. ఇక చూసారు కదా, కారం కూడా పెట్టుకున్నాను. కేజీకి టమాటాలకి పావు కేజీ కారం అండి. నేను హాఫ్ కేజీ కారాన్ని కూడా కొలత ప్రకారంగా ఒక డబ్బాలో పెట్టుకున్నాను, కనిపిస్తుంది కదా. ఇక మీకు అన్నీ వివరిస్తాను. ఇక చింతపండు రసాన్ని చూసారు కదా, టమాటా రసాన్ని కలిపిన రసాన్ని మనం మిక్సీలో పెట్టుకున్నాను చూడండి. ఎక్కడ కూడా పీసు లేకుండా మెత్తగా చేసుకున్నాను మిక్సీలో, కనిపిస్తుంది కదా. ఇక అలాగా 2 ట్రిప్పులుగా వేసుకున్నాను అనమాట. ఇక మొత్తంగా ఇలా చేసుకున్నారంటే గ్రైండర్ అయినా ఎక్కడ కూడా కలర్ కూడా చేంజ్ కాదండి. చూడండి ఎలా పేస్ట్గా చేసుకున్నానో. ఇక వాటిలో జీలకర్ర, మెంతులు, ఆవాలు కలిపిన పిండి అండి. ఇక వేయించుకొని పట్టుకున్నాను. 3 టేబుల్ స్పూన్స్ వేసుకుంటాను 2 కేజీలకి. చూసారు కదా, కొద్దిగా ఇష్టం ఉన్నవారు మరిగా కొద్దిగా కూడా వేసుకోవచ్చు. ఇక సరిపోతుంది. ఇక పావు కేజీ ఎల్లిపాయల్ని కచాపచాగా చేసుకున్నాను. ఇక పోపులో వేసుకోని అవసరం కూడా లేదు. ఒకవేళ మంచి ఫ్లేవర్ అవసరం వస్తుంది అనుకుంటే వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పావు కేజీ టమాటాలకి పావు కేజీ సాల్ట్ అన్నమాట. పావు కేజీ కారం సమాన కొలత తీసుకున్నాను నేను, ఎందుకంటే 200 గ్రాముల చింతపండు వేసుకున్నాను కదండి, ఉప్పు సరిపోతుందన్నమాట. ఇక హాఫ్ కేజీ కారాన్ని వేసుకుంటాను నేను. ఇక అలా మొత్తంగా మనం గ్రైండర్తో పని లేకుండా మొత్తంగా అలా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇక కచాపచాగా చేసుకున్న టమాటాలని ఊర వేసుకున్నాను కదండి ఒరుగులని. ఇప్పుడు కారాన్ని కూడా వేసుకొని కలుపుకుంటున్నాను. కొంచెం స్కిప్ అయిందండి కారం వేస్తుంటే, మీకు కొలత చెప్పాను కదా, హాఫ్ కేజీ కారం తీసుకున్నానన్నమాట. ఇక అలా మొత్తంగా వేసుకొని కలుపుకుంటే చూసారు కదండి, గుమగుమలాడిపోతుందన్నమాట ఫ్లేవర్. పక్కా కొలతలతో సంవత్సరం నిల్వ ఉంటుందండి.
ఇక ఈ విధంగా మీరు ట్రై చేయండి, ఆ టేస్ట్ ఏంటో మీకే తెలిసిపోతుంది. ఇక నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసే లైకే నాకు సపోర్ట్ అండి. నాది కొత్త ఛానల్ అనమాట. మనకు అవసరాన్ని బట్టి కొద్ది కొద్దిగా అలా తాలింపు వేసుకుంటే కలర్ కూడా చేంజ్ అవ్వకుండా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇక చూసారు కదండి, ఇక బాయ్.